Welcome to story board. This is Chakri. దేశంలో జమిలీకి రంగం సిద్ధమవుతోంది. చట్టసభల ఆమోదం సంగతి పక్కన పెడితే మిగతా గ్రౌండ్ వర్క్ పూర్తి చేసే పనిలో ఉంది కేంద్రం. కొన్నాళ్లుగా జమిలీపై పట్టుదలతో ఉన్న ఎన్డీఏ సర్కార్ ఈ పదవీ కాలంలోనే జమిలీ జరపాలనే కృత నిశ్చయంతో ఉంది. ఇప్పటికే న్యాయ నిపుణుల సలహాలు కూడా తీసుకున్నారు. ఇంతకు బీజేపీ ప్లాన్ ఏంటి? జమిలీ ఎన్నికల సాధ్యాసాధ్యాలేంటి? అనుకున్న లక్ష్యాలు నెరవేరుతాయా? జేపీసీలో జమిలీపై చర్చ జరిగింది. న్యాయ నిపుణుల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు. ఇక జమిలీపై కేంద్రం భవిష్యత్ కార్యాచరణ ఏంటనేది చూడాల్సి ఉంది.
దేశంలో 2027-28లో జమిలికి రంగం సిద్ధం చేస్తున్నారు. 2027లో యూపీ ఎన్నికలతో పాటు జమిలి జరిపితే కొన్ని రాష్ట్రాలకు ఏడాది ముందే ఎన్నికలొస్తాయి. 2027-28 నవంబర్, డిసెంబర్లో జమిలి పెడితే కొన్ని రాష్ట్రాలు ముందుకు, మరికొన్ని రాష్ట్రాలు ఏడాది పాటు ఎక్స్టెండ్ అవుతాయి. దీనిపై పెద్ద కసరత్తు జరుగుతోంది. న్యాయ నిపుణుల అభిప్రాయాలు కూడా తీసుకున్నారు.
న్యాయ నిపుణులు, కాన్స్టిట్యూషనల్ ఎక్స్పర్ట్స్, పార్లమెంట్ ఎక్స్పర్ట్స్ అందరూ బాగా స్టడీ చేసి జమిలీ ఎలక్షన్ సాధ్యమని చెప్పారు. కొంతమంది ఇది సాధ్యం కాదు, ఏ రకంగా చేస్తారంటే తప్పకుండా అందరినీ ఒప్పించలేం, అందరూ హ్యాపీగా ఉండరు. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని అపోజిషన్ పార్టీస్ వ్యతిరేకం చేస్తున్నాయి, కానీ చాలా అపోజిషన్ పార్టీస్ కూడా తప్పేంటి జమిలీ ఎలక్షన్ ఉంటే. మొన్న 2024లో ఆంధ్రప్రదేశ్, ఒరిస్సా కొన్ని రాష్ట్రాల్లో జమిలీ ఎలక్షన్స్ అవని అదే చెడ్డ జరగలేదు ఆలోచన కూడా వస్తుంది.
జమిలి ఎన్నికల నిర్వహణ అప్రజాస్వామికం కాదని కేంద్ర న్యాయశాఖ స్పష్టం చేసింది. లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించటం వల్ల సమాఖ్య నిర్మాణానికి భంగం కలగదని తేల్చి చెప్పింది. ఒకే దేశం ఒకే ఎన్నిక బిల్లులను పరిశీలిస్తున్న సంయుక్త పార్లమెంటరీ సంఘం అడిగిన పలు ప్రశ్నలకు న్యాయశాఖ తాజాగా ఈ మేరకు వివరణ ఇచ్చింది. మన దేశంలో గతంలో 1951 నుంచి 1967 వరకు జమిలి ఎన్నికలు జరిగిన విషయాన్ని గుర్తు చేసింది. తర్వాత కొన్ని రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధింపు సహా పలు ఇతర కారణాల వల్ల జమిలి ప్రక్రియ ఆగిపోయిందని పేర్కొంది. ఏటా ఎక్కడో చోట ఎన్నికలు జరగటం, పాలన స్తంభించిపోవటం ఇదంతా తలనొప్పిగా ఉంది. అదే ఐదేళ్లకోసారి అన్ని ఎన్నికలు జరిగిపోతే ఒక్కసారితో పనైపోతుంది. ఇది జమిలిపై ఉన్న ప్రాథమిక ఆలోచన. ఈ ఆలోచనను బీజేపీ బలంగా ప్రచారంలోకి తెచ్చింది. మోడీ ప్రధానైనప్పట్నుంచి జమిలి మాట వినిపిస్తూనే ఉంది. కానీ ఎప్పటికప్పుడు ప్రస్తావనే కానీ ఇప్పటివరకు అమలైతే జరగలేదు. అయితే 2014 నుంచి 19 వరకు ఆ ఐదేళ్లలో జమిలి ప్రస్తావనకే పరిమితమైన మోడీ సర్కార్ 2019 తర్వాత పెరిగిన బలాన్ని చూసుకుని అడుగు ముందుకేసింది. లా కమిషన్ జమిలికి అనుకూలంగా సిఫార్సులు చేసింది. చివరకు 2022లోనే జమిలి ఎన్నికలు జరుగుతాయనే చర్చ కూడా వచ్చింది. కానీ ఇప్పటికిప్పుడు అమలు సాధ్యం కాదని ఆలోచించిన మోడీ సర్కార్ మళ్లీ ఎన్నికల ముందు రామ్నాథ్ కోవింద్ కమిటీ వేసింది. వివిధ పార్టీల అభిప్రాయ సేకరణ చేసిన కోవింద్ కమిటీ జమిలికి జైకొట్టింది.
అన్ని పార్టీలు అనుకూలమేనని చెప్పింది. మోడీ చెప్పినట్టుగా మొన్నటి ఎన్నికల్లో బీజేపీకి 400 సీట్లు దాటి ఉంటే ఈ పాటికి జమిలిపై క్లారిటీ వచ్చి ఉండేదనే అభిప్రాయాలు ఉన్నాయి. కానీ మెజారిటీ తగ్గినా కూటమి స్థిరంగానే ఉందనే సంకేతాలు కనిపిస్తున్నాయి. అన్ని రాష్ట్రాల అసెంబ్లీ, లోక్సభ స్థానాలకు ఒకేసారి ఎన్నికలు నిర్వహించటానికి కేంద్ర ప్రభుత్వం రంగం సిద్ధం చేస్తోందనే ప్రచారమైతే గట్టిగా జరుగుతోంది. ఈ 5 ఏళ్ల కాలంలోనే వన్ నేషన్ వన్ ఎలక్షన్ అమలు చేస్తారని చెబుతున్నారు. గతంలో జమిలి ఎన్నికలను నిర్వహించటానికి గల సాధ్యాసాధ్యాలపై అధ్యయనం చేయటానికి ఏర్పాటైన కోవింద్ కమిటీ సిఫార్సుల ఆధారంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకుందని అంటున్నారు. జమిలి ఎన్నికలకు సంబంధించి రాజ్యాంగ సవరణలతో కూడిన బిల్లును పార్లమెంట్ ఉభయ సభలు కనీసం 67% సానుకూల ఓట్లతో ఆమోదించాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఎన్నికల అంశం ఉమ్మడి జాబితాలో ఉన్న తరుణంలో ఈ బిల్లుకు దేశంలోని కనీసం సగం రాష్ట్రాల అసెంబ్లీలు ఆమోదముద్ర వేయాలి. అంటే 543 స్థానాలు ఉన్న లోక్సభలో కనీసం 67% అంటే 362 మంది ఎంపీలు ఈ బిల్లుకు అనుకూలంగా ఓటు వేయాలి. దీంతోపాటు రాజ్యసభలో 245 సీట్లలో 67% అంటే 164 మంది ఎంపీలు ఈ బిల్లును సమర్థించాలి. దీనికి తోడు కనీసం 14 రాష్ట్ర అసెంబ్లీలు బిల్లును ఆమోదించాల్సిన అవసరం ఉంది. ప్రపంచంలో కొన్ని దేశాలు ఆయా దేశాల పరిస్థితుల తరుణంలో జమిలి ఎన్నికలు నిర్వహిస్తున్నాయి. మెజారిటీ ప్రజాస్వామ్య దేశాలు మాత్రం జమిలికి దూరంగా ఉన్నాయి. సౌత్ ఆఫ్రికా, స్వీడన్, బెల్జియం దేశాలలో జమిలి ఎన్నికలు జరుగుతున్నాయి. అయితే ఆయా దేశాలను మన దేశంతో పోల్చలేం. ఇవి మనతో పోలిస్తే చాలా తక్కువ జనాభా కలిగి ఉన్న దేశాలు. మన తమిళనాడు, యూపీ జనాభా ఈ దేశాల కంటే ఎక్కువ. దేశంలో చాలా రాష్ట్రాలతో పోలిస్తే తక్కువ జనాభా గల దేశాలతో పోల్చుకుని జమిలి అమలు చేయటం సాధ్యం కాదనే చర్చ కూడా జరుగుతోంది. దేశంలోని మూడంచెల ప్రభుత్వ వ్యవస్థకు లోక్సభ, రాష్ట్ర అసెంబ్లీలు, స్థానిక సంస్థలు ప్రాతిపదిక అవుతాయి. స్థానిక సంస్థల్లో మున్సిపాలిటీలు, పంచాయతీలు అనుసంధానంగా ఉంటున్నాయి. వీటిని పరిశీలించి ఇప్పుడు ఉన్న చట్టాలను సరైన విధంగా సవరించి దేశంలో ఏకకాల ఎన్నికలకు అనుమతి కల్పించేందుకు చట్టం చట్రంలోకి వీటిని తేవాలి. వన్ నేషన్ వన్ ఎలక్షన్ అయ్యాక హంగ్ అసెంబ్లీలు ఏర్పడితే, అవిశ్వాస తీర్మానాలు తలెత్తితే, నెగ్గితే యూనిటీ ప్రభుత్వం ఏర్పాటుకు కూడా నిబంధనలు తీసుకొస్తారనే ఊహాగానాలు ఉన్నాయి. దేశంలో జమిలి నిర్వహణకు కోవింద్ కమిటీ ఎటువంటి కాలపరిమితి విధించలేదని కూడా చెబుతున్నారు. అయితే ఇటువంటి ఎన్నికల నిర్వహణకు ఓ అమలు బృందాన్ని ఏర్పాటు చేసుకోవాలని కోవింద్ కమిటీ ప్రతిపాదించింది. దేశంలో ప్రతి సంవత్సరం ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. కనీసం 2-3 రాష్ట్రాలలో ఎన్నికలు తప్పనిసరిగా వస్తుంటాయి. ఈ తరుణంలో కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీ కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవటానికి వెనుకాడే పరిస్థితి వస్తుంది. అదే అన్ని చోట్ల సమాంతర ఎన్నికల విధానం అందుబాటులో ఉంటే కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి మరింతగా పరిపాలనపై దృష్టి సారించే వెసులుబాటు ఉంటుంది. 5 ఏళ్లకొకసారి అన్ని వ్యవస్థలకు ఒకేసారి ఎన్నికలు జరపటం వల్ల రాజకీయ సుస్థిరత నెలకొనే అవకాశముంది.
ఇది జమిలికి అనుకూలంగా బీజేపీ వినిపిస్తున్న వాదన. బీజేపీ ప్రతిపాదిస్తున్న జమిలి ఎన్నికలపై కొందరు అనేక అనుమానాలు, సందేహాలు, అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. ఈ ప్రతిపాదన వల్ల ఎటు చూసినా కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీకే ఎక్కువ మేలు జరుగుతుందని, అందుకే దీనిపై బలంగా ప్రచారం చేస్తోందనే భావంలో ప్రతిపక్షాలు ఉన్నాయి. కేంద్రంలో అధికారంలో ఉండే పార్టీకి సంపూర్ణమైన బలం లేకపోతే వివిధ ప్రాంతీయ పార్టీలపై ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వం నడపాల్సిన పరిస్థితి వస్తుంది. జమిలి ఎన్నికలు జరిగితే 5 ఏళ్లపాటు యథేచ్ఛగా తమ విధానాలను అమలుపరిచే స్వేచ్ఛ మరింత బలంగా ఉంటుందనే అభిప్రాయంలోనే బీజేపీ మొదట్నుంచి ఉంది. కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకి సహజంగా ఆధిక్యత వస్తుందని, దానివల్ల ప్రాంతీయ పార్టీలకు నష్టం జరుగుతుందనే భయంలో కొన్ని ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి. దీనివల్ల వారు అనుసరించే విధానాల వల్ల దేశ సమగ్రతకు జమిలి ఎన్నికల వల్ల భంగం కలిగే ప్రమాదముందని కొందరు విమర్శిస్తున్నారు. పరోక్షంగా అధ్యక్ష వ్యవస్థకు నిర్మాణం చేపట్టే ప్రతిపాదనలు దీని వెనకాల దాగి ఉన్నాయనే భయాలు కొందరిలో లేకపోలేదు. ఎల్లవేళలా అధికారంలో ఉండే పార్టీలకు సంపూర్ణమైన మెజారిటీ ఉండకపోవచ్చు. సంకీర్ణంగా ప్రభుత్వాలు నడిపే క్రమంలో విభేదాల వల్ల ప్రభుత్వం పడిపోయినప్పుడు ఎన్నికలు మళ్లీ నిర్వహించాల్సి వస్తుంది. ఇటువంటి సందర్భాలలో ఏం చేయాలి అనే సందేహాలు ఉన్నాయి. ఇలా జమిలి ఎన్నికల అంశంలో అనేక అనుకూల, ప్రతికూల అంశాలు, సందేహాలు, అనుమానాలు ఉన్నాయి. వీటన్నింటిపై దేశవ్యాప్తంగా సమగ్రమైన చర్చ జరగాలి. ప్రజామోదాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. చర్చలో అన్ని పార్టీలు పాల్గొనాలి. మంచి చెడు, లాభనష్టాలు బేరీజు వేసుకోవాలి. పార్లమెంటు మొదలు గ్రామ పంచాయతీ వరకు గల ఎన్నికలయ్యే సంస్థలన్నింటి అధికారాలకు, కాల వ్యవధికి జమిలి ఎన్నికలు తీవ్ర విఘాతం కలిగిస్తాయి. గత 75 ఏళ్లలో ప్రభుత్వాలు ఎలా ఏర్పడ్డాయో, పార్లమెంట్, శాసనసభలు ఎలా ఏర్పడ్డాయో మనం చూశాం. స్థానిక సంస్థలకు వాటికి నిధులు, విధులు, అధికారాల కల్పనకు సాగిన ఉద్యమాలు, చేసిన పాలనా సంస్కరణలు చరిత్రలో చాలా ఉన్నాయి. వాటన్నింటికీ పాతరవేసే ఈ జమిలి ఎన్నికల ప్రతిపాదనతో దేశంలో కేంద్రీకృత నిరంకుశ రాజకీయ వ్యవస్థ నెలకొంటుంది. అది ఏకపార్టీ పాలనకు, ఆ తరువాత ఏకవ్యక్తి నియంతృత్వానికి దారితీసే ప్రమాదం ఏర్పడుతుంది. గతంలో రాజ్యాంగ సమీక్ష పేరిట సాగించిన మాదిరిగానే ఇప్పుడు జమిలి ప్రహసనం ముందుకొచ్చింది. పేరు ఏదైనా సారాంశం ఒక్కటే. ఇలా జమిలికి వ్యతిరేకంగా వాదనలు కూడా ఉన్నాయి.
దేశంలో జమిలి ఎన్నికల ప్రతిపాదన 1983లో ఎన్నికల సంఘం తీసుకొచ్చింది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి సూచన కూడా చేసింది. బీజేపీ సీనియర్ నేత ఎల్కే అడ్వానీ ఉప ప్రధానిగా ఉన్నప్పుడు ఈ అంశాన్ని లేవనెత్తారు. 2012లో అప్పటి రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీకి అడ్వానీ లేఖ కూడా రాశారు. బీజేపీ 2014 ఎన్నికల మేనిఫెస్టోలో జమిలి ఎన్నికల అంశాన్ని పేర్కొంది కూడా. 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత మోదీ సర్కార్ అధికారిక చర్చను లేవదీశారు.
ప్రధాని మోడీ పలు వేదికలపై జమిలి ఎన్నికల అంశాన్ని మాట్లాడారు. అంతేకాదు, లోక్సభ, రాష్ట్రాల అసెంబ్లీలతో పాటు స్థానిక సంస్థల ఎన్నికలు కూడా ఒకేసారి జరగాలని పేర్కొన్నారు. 2015లో Personnel, Public Grievance, Law and Justice Parliamentary Standing Committee జమిలి ఎన్నికల సాధ్యాసాధ్యాలపై నివేదికను పార్లమెంటుకు సమర్పించింది. అలాగే ఇదే అంశంపై నీతి ఆయోగ్ 36 పేజీలతో కూడిన రిపోర్టును విడుదల చేసింది. ప్రజల అభిప్రాయాలను తెలుసుకునేందుకు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా వెబ్ పోర్టల్ ఏర్పాటు చేసింది. ఎన్నికలలో నల్లధనం పెద్ద ఎత్తున ఉపయోగిస్తున్నారు. ఒకేసారి ఎన్నికలు జరిగితే అది గణనీయంగా తగ్గుతుంది. ఎన్నికల ఖర్చుల భారం కూడా తగ్గుతుంది. సమయం ఆదా అవుతుంది. పార్టీలు, అభ్యర్థులపై ఖర్చు తగ్గుతుందనేది జమిలికి అనుకూల వాదన. నిజానికి ఎన్నికల నిధులే పార్టీలకు అతిపెద్ద భారం. ఇలాంటి పరిస్థితుల్లో చిన్న పార్టీలు లాభపడతాయి. ఎందుకంటే అవి అసెంబ్లీకి, లోక్సభకు వేరువేరుగా ప్రచారం చేయాల్సిన అవసరం ఉండదనే అంశం కూడా తెరపైకి వచ్చింది. అయితే ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించటం వల్ల అంతిమంగా బీజేపీ, కాంగ్రెస్ వంటి పెద్ద జాతీయ పార్టీలకే ఎక్కువ లాభం చేకూరుతుందని మరికొంతమంది వాదిస్తున్నారు. చిన్న పార్టీలకు అనేక రాష్ట్రాలలో ఒకేసారి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించటం కష్టం కావచ్చంటున్నారు. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మొదట ఒకేసారి ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత 1957, 1962, 1967లో లోక్సభ, విధానసభ ఎన్నికలు ఒకేసారి జరిగాయి. 1983లో భారత ఎన్నికల సంఘం అప్పటి ఇందిరాగాంధీ ప్రభుత్వానికి ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించే ప్రతిపాదన ముందుంచింది. ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలని 1999లో లా కమిషన్ సూచించింది. 2014లో బీజేపీ తన మేనిఫెస్టోలోనూ ఈ అంశాన్ని పేర్కొంది. 2016లో ప్రధాని మోడీ ఈ విషయాన్ని లేవనెత్తారు. మరుసటి ఏడాది నీతి ఆయోగ్ ఒక నివేదిక సమర్పించింది. జమిలి ఎన్నికల కోసం 5 రాజ్యాంగ సవరణలు చేయాల్సి ఉంటుందని 2018లో లా కమిషన్ చెప్పింది.
ప్రధానమంత్రి మోడీ, బీజేపీ పార్టీ వాళ్ళు తప్పకుండా వన్ నేషన్ వన్ ఎలక్షన్ అనే దాన్ని అమలు చేయాలని చెప్పి డిటర్మిన్డ్గా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వాళ్ళకి ఇంకా అవకాశం పెరిగిపోయింది. ఢిల్లీని గెలిచిన తర్వాత ఇంకా ఒక వెస్ట్ బెంగాలు, తమిళనాడు తప్పితే ఆల్మోస్ట్ ఎంటైర్ స్టేట్లో, కంట్రీలో బీజేపీ అధికారంలో ఉంది. కాబట్టి ఈవెన్ రాజ్యాంగ సవరణ కూడా పెద్ద కష్టం అనిపించడం లేదు.
2019లో మోడీ నేతృత్వంలోని బీజేపీ మళ్లీ గెలిచినప్పుడు అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేయగా ప్రతిపక్షాలు బహిష్కరించాయి. 2022లో దేశమంతటా ఏకకాలంలో ఎన్నికలు నిర్వహించేందుకు సిద్ధంగా ఉన్నామని ఎన్నికల సంఘం తెలిపింది. ఇలా ఇప్పటికే జమిలికి సంబంధించి కావాల్సిన కసరత్తే జరిగింది. కానీ అమలు దగ్గరకొచ్చేసరికి కొన్ని సందేహాలు మాత్రం ఇంకా అలాగే ఉన్నాయి. 1951, 52లో లోక్సభ ఎన్నికలతో పాటు 90% రాష్ట్రాల అసెంబ్లీలకు ఏకకాలంలోనే ఎన్నికలు జరిగాయి.
1957లో 76% జరగ్గా 1967లో 67%, 2019 నాటికి లోక్సభ ఎన్నికలతో అసెంబ్లీలకు ఎన్నికలు జరిగిన రాష్ట్రాల సంఖ్య 15%కి తగ్గాయి. 4 రాష్ట్రాలు మినహా మిగిలిన 24 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు లోక్సభ ఎన్నికలతో జరగటం లేదు. ఈ రకంగా లోక్సభ, రాష్ట్ర శాసనసభ ఎన్నికలకు మధ్య చాలా వ్యత్యాసముంది. రాజ్యాంగంలో అవిశ్వాస తీర్మానం ప్రస్తావన ఖచ్చితత్వంతో లేదు. లోక్సభ విధి విధానాల్లోని 198వ నిబంధనలో మాత్రమే దాన్ని ప్రస్తావించారు. 50 లేదా అంతకంటే ఎక్కువ మంది చట్టసభ సభ్యులు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టవచ్చని నిబంధనలు చెబుతున్నాయి. అవిశ్వాస తీర్మానం నెగ్గితే ప్రభుత్వం గద్దె దిగాల్సి ఉంటుంది. ఏ వర్గమూ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే స్థితిలో లేనప్పుడు సభను రద్దు చేసి మధ్యంతర ఎన్నికలు జరపటమే మార్గం. మరి అలాంటి సమస్య తలెత్తకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనిపై 1999లో లా కమిషన్ ఓ సిఫార్సు చేసింది. ఈ మేరకు జర్మనీ రాజ్యాంగాన్ని ఉదహరించింది. జర్మనీలో అవిశ్వాస తీర్మానంతో పాటు విశ్వాస తీర్మానం కూడా ప్రవేశపెడతారు. అంటే ప్రభుత్వంపై అవిశ్వాసం ప్రకటించేవారు ఎవరు నెగ్గుతారో కూడా చెప్పాలి. ఈ రెండు తీర్మానాలను సభ ఆమోదించిన తర్వాత అధ్యక్షుడు కొత్త ఛాన్సలర్ను నియమిస్తారు. ప్రభుత్వాలు మారినా 5 ఏళ్లపాటు సభ కొనసాగుతుంది. అయితే జర్మనీలో అధ్యక్ష పాలన అమల్లో ఉంది. మనది ప్రజాస్వామ్య దేశం. దీంతో ఈ సిఫార్సును పక్కన పెట్టారు. అవిశ్వాస తీర్మానంతో రాష్ట్ర ప్రభుత్వాలు కూలిపోతే జమిలి ఎన్నికల నెపంతో రాష్ట్రపతి పాలన విధించే అవకాశమూ లేకపోలేదు. ఏకకాల ఎన్నికల విధానం కొనసాగాలంటే లోక్సభ కానీ రాష్ట్ర అసెంబ్లీలు కానీ నిర్దిష్ట కాలపరిమితిలోగా రద్దు కాకుండా చూసుకోవాలి. అందుకు అనువుగా రాజ్యాంగంలో సవరణలు తీసుకురావాల్సి ఉంటుంది. కాలపరిమితిలోగా సభ రద్దు కాకూడదు అంటే పార్లమెంటు నిబంధనల్లో ముఖ్యమైన అవిశ్వాస తీర్మానాన్ని అనుమతించకూడదు. అది రాజ్యాంగ స్ఫూర్తికే విరుద్ధం. అనుమతిస్తే ప్రభుత్వం కూలిపోవచ్చు. అప్పట్నుంచి మళ్లీ ఎన్నికలు వచ్చే వరకు రాష్ట్రపతి పాలన విధించాలి. అనివార్య కారణాలతో లోక్సభ రద్దయినా, పదవీకాలం పొడిగింపు అసాధ్యమైనా దేశ పాలనా బాధ్యతలు రాష్ట్రపతి చేతుల్లోకి వెళ్తాయి. తద్వారా దేశంలో అధ్యక్ష పాలనను దొడ్డిదారిన ప్రవేశపెట్టినట్టు అవుతుంది. ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికే విరుద్ధమైనది. ఎన్నికలు జరిగిన 2 ఏళ్లలోపే ప్రభుత్వం పడిపోతే అందుకు నిర్దిష్టమైన ప్రత్యామ్నాయ చర్యలు లేవు. ఏకకాల ఎన్నికలు అమలైతే జాతీయ సమస్యలు, విధానాలే తప్ప రాష్ట్ర, ప్రాంతీయ సమస్యలకు అంత ప్రాధాన్యత ఉండదు. ఇది సమాఖ్య స్ఫూర్తికి విఘాతం కలిగిస్తుంది. అలాగే 1992లో 73, 74 రాజ్యాంగ సవరణలతో ఏర్పడ్డ రాష్ట్రాల ఎన్నికల కమిషన్లు రద్దయ్యే ప్రమాదముంది. ఒకేసారి ఎన్నికల నిర్వహణల వల్ల లాభాలు ఉన్నప్పటికీ అందుకు అనేక కీలక అవరోధాలు, అడ్డంకులు కూడా ఉన్నాయి. కనీసం 5 కీలక రాజ్యాంగ సవరణలు చేయాల్సిన అవసరం ఉంది. రాజ్యాంగంలో పార్లమెంటు ఉభయ సభల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ 83, లోక్సభ రద్దు కావటానికి రాష్ట్రపతికి ఉన్న అధికారాలకు సంబంధించిన ఆర్టికల్ 85, రాష్ట్ర శాసనసభల కాల వ్యవధికి సంబంధించిన ఆర్టికల్ 172, రాష్ట్రాల శాసనసభల రద్దుకు సంబంధించిన ఆర్టికల్ 174, రాష్ట్రాలలో రాష్ట్రపతి పాలన విధించడానికి సంబంధించిన ఆర్టికల్ 356ను సవరించాల్సి ఉంది.
ఇక telugu రాష్ట్రాల విషయానికి వస్తే ఇక్కడి ఓటర్లకు జమిలి ఎన్నికలు కొత్త ఏం కాదు. telugu రాష్ట్రాలు 2 దశాబ్దాలుగా పార్లమెంట్ ఎన్నికలతో పాటే అసెంబ్లీ ఎన్నికలు కూడా జరుపుకుంటున్నాయి. ఇక్కడి ఓటర్లు ఒకేసారి 2 ఓట్లు వేయడానికి అలవాటు పడ్డారు. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు ఒకేసారి జరుగుతున్న తరుణంలోనూ తమ రాజకీయ పరిణితిని చాలాసార్లు ప్రదర్శించారు.
అసెంబ్లీలో ఓ పార్టీకి, పార్లమెంటులో మరో పార్టీకి అనుకూలంగా ఓటేసిన చరిత్ర telugu ఓటర్లకు ఉంది. అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలు ఒకేసారి జరిగేటప్పుడు ఈవీఎంలు దేనికవే విడిగా ఉంటాయి. ఎక్కడా అయోమయానికి అవకాశం ఉండదు. telugu రాష్ట్రాలతో పాటు ఒడిషా ఓటర్లకు ఒకేసారి 2 ఓట్లు వేయటం అలవాటే. ప్రధాన పార్టీలు అటు అసెంబ్లీకి ఇటు పార్లమెంటుకు పోటీ చేస్తాయి కాబట్టి ఓటర్లు పెద్దగా కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం కూడా ఉండదు. జమిలి ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల సంఘం పాత్ర మరింత విస్తృతంగా ఉంటుంది. రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు విడిగా జరిగినప్పుడు కూడా నిర్వహణ బాధ్యత కేంద్ర ఎన్నికల సంఘానిదే అయినా ఆ రాష్ట్రంలో ఉండే ఎన్నికల ప్రధానాధికారి బాధ్యత చాలా కీలకమవుతుంది. కానీ దేశవ్యాప్తంగా జమిలి ఎన్నికలు జరిగేటప్పుడు కేంద్ర ఎన్నికల సంఘం మరింత అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. ఎన్నికల పరిశీలకులు కూడా మరింత నిబద్ధతగా విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. జమిలితో ఎన్నికల అక్రమాలకు కూడా అడ్డుకట్టపడుతోందనే అభిప్రాయం బలంగానే ఉంది. ఐదేళ్లకోసారి ఎన్నికలనేది స్పష్టమవుతుంది కాబట్టి నేతలు కూడా రాజకీయాల కంటే పరిపాలనపై దృష్టి పెట్టడానికి ప్రయత్నిస్తారనే వాదన ఉంది. ఇప్పటికే దేశవ్యాప్తంగా ఒకే ఓటర్ల జాబితా పేరుతో ఎన్నికల సంఘం కూడా జమిలి ఎన్నికలకు సిద్ధమవుతోంది. జమిలి ఎన్నికల నిర్వహణలో తమకు ఎలాంటి ఇబ్బంది లేదని ఎన్నికల సంఘం గతంలో చాలాసార్లు స్పష్టం చేసింది. జమిలి ఎన్నికలతో రాజకీయ సుస్థిరతతో పాటు దేశంలో అభివృద్ధి పరుగులు పెడుతుందనే వాదన వినిపిస్తోంది. పదే పదే ఎన్నికల కారణంగా ఎక్కడికక్కడ అభివృద్ధి మందగిస్తున్న మాట కూడా నిజమేననే అభిప్రాయం ప్రజల్లో ఉంది. ఎన్నికల కోడ్ పేరుతో ఎక్కడికక్కడ అభివృద్ధితో పాటు సంక్షేమ పథకాలు ఆగిపోయే పరిస్థితి ఉంది. ఇప్పుడు జమిలితో ఆ సమస్యలన్నింటికీ చెక్ పడుతుందని, ఐదేళ్లపాటు ఎలాంటి ఆటంకం లేకుండా పరిపాలనకు వీలవుతుందని, ప్రజలు కూడా నేతల పనితీరు బేరీజు వేయటానికి సమయం దొరుకుతుందని భావిస్తున్నారు. జమిలి ఎన్నికలతో అదనపు ఈవీఎం మిషన్లు సమకూర్చుకోవటం మినహా ఎన్నికల సంఘానికి పెద్దగా ఇబ్బందులేవీ ఉండవు. ఈవీఎం మిషన్స్ ఆర్డర్ ఇస్తే నిర్దేశిత కాల వ్యవధిలో సప్లై చేయటానికి ఎలక్ట్రానిక్స్ కార్పొరేషన్ ఇండియా లిమిటెడ్ లాంటి కంపెనీలు సిద్ధంగా ఉన్నాయి. బడ్జెట్ కేటాయించడానికి కూడా కేంద్రం గతంలోనే సుముఖత వ్యక్తం చేసింది. దీనికి తోడు కొన్నాళ్లుగా కేంద్ర ఎన్నికల సంఘం వ్యూహాత్మకంగా ఈవీఎంలను కూడా పెద్ద సంఖ్యలో సమకూర్చుకుంటూ వస్తోంది. ఆదివాసీ ప్రాంతాల నుంచి మెట్రో నగరాల వరకు అన్ని చోట్ల ఎన్నికల మూడ్ తేవటానికి కూడా జమిలి ఎన్నికలు ఉపయోగపడతాయనే వాదన ఉంది.
ఇప్పటివరకు రకరకాల ఎన్నికల్లో ఓట్లు వేయటానికి ఓటర్లు ఆసక్తి చూపటం లేదు. అదే ఐదేళ్లకొకసారే ఎన్నికలు అంటే చాలామంది ఓటు వేయటానికి ముందుకొస్తారని ఈసీ ఆశిస్తోంది. భారత్ వంటి భౌగోళిక వైవిధ్యమున్న దేశంలో జమిలి ఎన్నికలు నిర్వహించటం అంత తేలిక కాకపోయినా అసాధ్యం కూడా కాదనేది విశ్లేషకుల మాట. మొదటిసారి జమిలి ఎన్నికలు నిర్వహించేటప్పుడు కొన్ని పొరపాట్లు దొర్లినా ఆ తర్వాత అదే స్ట్రీమ్లైన్ అవుతుందనే అభిప్రాయముంది. జమిలి ఎన్నికలతో ఖర్చు కూడా కలిసొస్తుంది కాబట్టి ఆ డబ్బుతో అభివృద్ధి పనులు చేయటానికి వీలవుతుంది. ఎన్నికల సిబ్బందికి కూడా శ్రమ తప్పుతుంది. జమిలి ఎన్నికలపై ఎన్నికల సిబ్బంది కూడా సానుకూలంగానే ఉన్నారని క్షేత్రస్థాయి సర్వేలు చెబుతున్నాయి. ప్రతి ఎన్నికకు ఓటర్ల జాబితా, ఎన్నికల నిర్వహణ అనేది పెద్ద ప్రహసనంగా మారింది. అదే జమిలి ఎన్నికలైతే ఐదేళ్లకొకసారి కష్టపడితే సరిపోతుందనేది ఎన్నికల సిబ్బంది మాట. అభివృద్ధి చెందిన చాలా దేశాలలో ఎన్నికలు నిర్దేశిత కాల వ్యవధిలోనే జరుగుతున్నాయి. మన దగ్గర మాత్రమే ప్రతి ఏడాది దేశంలో ఎక్కడో చోట ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో అటు ఈసీకి ఇటు ప్రభుత్వాలకు తలనొప్పులు తప్పటం లేదు. జమిలి ఎన్నికలు జరిగిన తర్వాత ఐదేళ్ల పదవీకాలం పూర్తి కాకుండా మధ్యలోనే ఏ రాష్ట్రంలో అయినా ప్రభుత్వం పడిపోయే పరిస్థితి వస్తే పరిస్థితి ఏంటనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. అయితే దీనికి కూడా నివారణోపాయాలు సిద్ధం చేసుకునే ఎన్నికలకు వెళ్లాలి అనేది బీజేపీ ప్లాన్. ఇప్పటికే జమిలికి ఫిక్స్ అయిన కేంద్రం ఇలాంటి అనుకోని పరిణామాలపై కూడా న్యాయ నిపుణుల సలహాలు తీసుకుందని చెబుతున్నారు. ప్రస్తుతం దేశంలో మోడీ తిరుగులేని నేతగా ఉన్నారు. ఇమేజ్ పరంగా ఆయనకు దరిదాపుల్లో వచ్చే నేత కూడా కనుచూపు మేరలో ఎవరూ కనిపించడం లేదు. ప్రధాని పదవిని ఆశిస్తున్న మమతా బెనర్జీ, శరద్ పవార్ లాంటి నేతల చరిష్మా ఆయా రాష్ట్రాలకే పరిమితమైంది. ఇప్పుడు అక్కడ కూడా మోడీ మానియా క్రమంగా పుంజుకుంటున్న పరిస్థితి ఉంది. ఇక జాతీయ స్థాయిలో ప్రధాన ప్రతిపక్షం కాంగ్రెస్ నాయకత్వలేమితో బలహీనంగా ఉంది. ఇలాంటి సమయంలోనే జమిలికి వెళ్లి రాజకీయ ఉట్టి కొట్టాలనేది బీజేపీ వ్యూహం. దీనికి అనుగుణంగానే జమిలికి వ్యూహరచన చేసింది. జమిలి ఎన్నికలపై ఎవరి లెక్కలు వారికున్నా ఖచ్చితంగా ఎవరికి మేలు జరుగుతుందో చెప్పలేమని విశ్లేషకులు అంటున్నారు. ప్రాంతీయ పార్టీలకు 10% వరకు నష్టం ఉంటుందని ప్రాథమికంగా సూత్రీకరించినా ఒక్కోసారి జాతీయ పార్టీకి నష్టం కలగచ్చని అంచనా వేస్తున్నారు. జమిలి ఎన్నికల్లో ఓటర్ల ఆలోచనా సరళి ఎలా ఉంటుందనే విషయాన్ని బట్టి పార్టీల భవితవ్యం ఆధారపడి ఉంది. ఇప్పటివరకు ఓటర్లు పార్లమెంటుకు ప్రధాని పనితీరును, అసెంబ్లీకి సీఎం పనితీరును దృష్టిలో పెట్టుకుని ఓట్లు వేస్తూ వచ్చారు. telugu రాష్ట్రాలను పక్కన పెడితే మిగతా రాష్ట్రాలలో పార్లమెంట్ ఎన్నికల్లో ఒకలా, అసెంబ్లీ ఎన్నికల్లో మరోలా ఓటింగ్ సరళి ఉంది. ఇప్పుడు జమిలి ఎన్నికలు వస్తే ఓటింగ్ సరళి ఎలా ఉంటుందనే ఉత్కంఠ అందరిలోనూ ఉంది. అసెంబ్లీ, పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరిగినప్పుడు కంటే వేరువేరుగా ఎన్నికలు జరిగినప్పుడు ఓటర్ల ఆలోచనా సరళి భిన్నంగా ఉంటుంది. 2018 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు, 2019 పార్లమెంటు ఎన్నికలకు ఆ తేడా స్పష్టంగా కనిపించింది. కానీ ఏపీలో 2019లో అసెంబ్లీకి పార్లమెంటుకు ఒకేసారి ఎన్నికలు జరగటంతో అక్కడ ఒకే పార్టీకి లబ్ధి చేకూరింది. ఇప్పుడు 2027-28లో జమిలి ఎన్నికల్లో ఏ పార్టీ లెక్కలు కరెక్ట్ అవుతాయనేది మిలియన్ డాలర్ల ప్రశ్నే.
జాతీయాంశాలు బలంగా పనిచేస్తే జాతీయ పార్టీలకు, స్థానిక అంశాలే కీలకమైతే ప్రాంతీయ పార్టీలకు లబ్ధి కలిగే అవకాశముంది. దేశంలో అన్ని రాష్ట్రాలలోనూ ఒకే రకమైన అంశం పనిచేసే పరిస్థితి కూడా లేదు. ఉత్తరాది రాష్ట్రాలలో పనిచేసినట్టు దక్షిణాదిలో జాతీయవాదం పనిచేయకపోవచ్చు. దక్షిణాదిలో అభివృద్ధి, పరిపాలన ప్రధాన పాత్ర పోషించే అవకాశముంది. ఇక కులపరమైన రాజకీయం తీసుకుంటే ప్రాంతీయ పార్టీలకు సాధ్యమైనట్టుగా జాతీయ పార్టీలకు కుదరదనే వాదన కూడా ఉంది. మొత్తం మీద జమిలి ఎన్నికలతో ఎవరికి లాభం, ఎవరికి నష్టమో తేల్చాలంటే పలు సమీకరణాల్ని పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మొత్తం మీద జమిలి సాధ్యాసాధ్యాలపై చర్చ సుదీర్ఘంగా జరుగుతోంది. మరి ఇప్పుడు బీజేపీ నిర్ణయం ఎలా ఉంటుంది అనేది ఆసక్తికరం. కేంద్రం వేసే తర్వాతి అడుగు జమిలి ఎన్నికల భవితవ్యాన్ని నిర్దేశించనుంది.